చాలా మంది ఎంతకాలం నడుపుతావు ఈ పార్టీని అంటే, మీలో నుంచి ఒక నలుగురు వచ్చి నన్ను మోసుకెళ్లే వరకు నడుపుతాను.
జనసేన పార్టీ లేకుండా తెలుగు రాష్ట్రాల రాజకీయాలు ఉండవు.
మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత 2-3 రోజులుగా సంక్రాంతి నుంచి చూస్తున్నాము. టీడీపీ నాయకులు, టీడీపీ కార్యకర్తలు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ యువ నాయకులు, మంత్రివర్యులు నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేయాలని చెప్పి వాళ్ళ మనసులో మాట, కోరిక అని చెప్పి అనేక సందర్భాల్లో వాళ్ళ నాయకులు కొన్ని చోట్ల మాట్లాడుతున్నారు.
చెప్పండి. ఓకేనా?
2-3 ప్రాంతాల్లో చూసాం మనం, ఆయన డిప్యూటీ సీఎం చేయాలనేసి. వాళ్ళ కోరిక డిప్యూటీ సీఎం చేయాలని నారా లోకేష్ గారి కోరిక తప్పు కాదు. ఏ పార్టీ నాయకుడిని ఒక హోదాలో చూడాలనో, వాళ్ళ కార్యకర్తలు ఒక నాయకుడు హోదాలో చూడాలనో వాళ్ళ కోరిక తప్పు కాదు, మంచిది. మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ముఖ్యమంత్రిగా చూడాలని మాకు కోరుకుంటుంది కదా. పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిగా చూడాలని మాకు కోరుకుంటుంది, ఆయన ఒక హోదాలో చూడాలని మాకు కోరుకుంటుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రి చూడాలని 10 ఏళ్లగా జనసేన పార్టీ కోట్లాది మంది కార్యకర్తలు ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల కులాలు కూడా కోరుకుంటారు పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి చూడాలనేసి. కాబట్టి మాకు కోరుకుంటుంది, కోరికలు అందరికీ ఉంటాయి. వాళ్ళ కోరికను బహిర్గతం చేస్తారు, మేము చెప్పలేకపోయాం అంతే, కానీ చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే మాకు కూడా పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి చూడాలని ప్రజారాజ్యం పార్టీ పోయినా తర్వాత జనసేన పార్టీ వచ్చింది, జనసేన పార్టీ నుంచి చూస్తున్నాము ముఖ్యమంత్రి చూడాలని. మేము ఒకటి చెప్పేది ఏమంటే, ఒకటే కూటమిలో మనం ఉన్నప్పుడు ఎన్నికల ముందు ఏదైతే ఒప్పందాల ప్రకారం పెద్దలు ఇద్దరు అధినాయకులు కూర్చొని ఒప్పందాల ప్రకారం ఎన్నికలకు వెళ్ళామో దాన్ని కంటిన్యూ చేస్తేనే మంచిదిగా ఉంటుంది కూటమికి రాబోయే రోజుల్లో కూడా. ఆ ఒప్పందం ప్రకారం ఉంటే బాగుంటుంది. కానీ మళ్ళీ టీడీపీ నాయకులు అత్యుత్సాహంతో ప్రేమతో మాట్లాడితే, ప్రేమ మాకు మా నాయకుల మీద చాలా ఉంటుంది, ప్రారంభించేంత ప్రేమ ఉంటుంది మాకు కూడా.
ఓకే కదా?
కాబట్టి మనం ఏదైనా మాట్లాడేటప్పుడు కొన్ని విషయాల్లో కూటమిలో ఉన్నామని ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఇది వైసీపీ పేటీఎం గారికి ఒక అవకాశంగా దొరుకుతుంది. వైసీపీ పేటీఎం గారు జోబీలో మైకులు వేసుకుని తిరుగుతుంటారు. ఇప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళు మైకులు వేసుకుని తిరుగుతూ వెంటనే కూటమిలో ఏం చెప్తే టపాలు వచ్చి మాట్లాడేస్తారు బయటకు వచ్చి, అది అయిపోయింది, చీలిపోయింది, కూలిపోయింది, పారిపోయింది అనేసి. అలా కాదు కదా, ఇక్కడ ఒప్పందం ప్రకారం ప్రజలకి మనం ఇచ్చిన హామీ నెరవేరుస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు చూస్తున్నారు, శ్రమిస్తున్నారు నిత్యం. చంద్రబాబు గారు శ్రమిస్తున్నారు, లోకేష్ గారు శ్రమిస్తున్నారు, అందరూ పనిచేస్తున్నారు, పార్టీ ముందుకు తీసుకెళ్తాం, ప్రజలకి ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నాం. కాబట్టి ఒకటే మనం చెప్పడం అంటే, కూటమి నాయకులు మనం ఈ సోషల్ మీడియాలో ఈ బహిరంగ మాట్లాడడం వల్ల వైసీపీ నాయకులకి అవకాశం ఇచ్చినట్టు అయిపోతుందేమో, వాళ్ళకి మాట్లాడుకునే ఛాన్స్ ఇస్తున్నామేమో అనిపిస్తుంది అభిప్రాయం. అలాగే ఇంకో విషయం తెలుసుకోలేమంటే, మెగా బ్రదర్స్ అంటే ముగ్గురు కాదు, మెగా బ్రదర్స్ అంటే నలుగురు.
పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు, చిరంజీవి గారు, చంద్రబాబు గారు నలుగురు మెగా బ్రదర్స్ మేము భావిస్తున్నాం. మనం చూసుంటాం ఎన్నికల ముందు కానీ, ఎన్నికల ప్రమాణ స్వీకారం రోజు కూడా చూస్తాం, ఇప్పుడు కూడా చూస్తాం. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, నాకు తెలిసి చిరంజీవి గారితో కన్నా ఎక్కువ చంద్రబాబు గారితోనే జర్నీ చేస్తున్నాం మేము. అన్న తమ్ముళ్ళు ఆప్యాయత, అంత ప్రేమ అనుబంధాలు ఉన్నాయి. ఎవరు చూస్తే కూడా నిజమైన అన్న తమ్ముళ్ళు కూడా అంత బాగుండరేమో ఆ విధంగా మేము ఉన్నాం. కాబట్టి ఈ కూటమి, ఈ బంధం, ఈ ప్రేమ కలిసి ఉండాలి. ఎప్పుడు మనం 10 ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలన్నాక ఈ కూటమి ఉండాలి. ఒప్పందం ప్రకారం ఏదైతే ఉందో అది మాత్రమే మనం ముందుకు తీసుకెళ్తే మంచిది. కానీ ఇలా మాట్లాడడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళ మనసులో మనం మాట్లాడుకోవచ్చు, అందరికీ ప్రేమ ఉంటుంది, నాకు కూడా ప్రేమ ఉంది. నాకైతే పవన్ కళ్యాణ్ గారి ముఖ్యమంత్రి చూడాలని ఎన్నో సంవత్సరాల కోరిక. నడిచొచ్చి అన్ని గుళ్ళు నడిచొచ్చి గుండు కొడుతాను అనుకున్నా, అన్ని గుళ్ళకి ఉంటుంది, అవకాశం ఉంటుంది. కాబట్టి మనం వైసీపీ పేటీఎం గారికి మాట్లాడుకునే అవకాశం, ఈ పేర్ని నాని అంటాడు, ఈ రోజా లాంటి వాళ్ళు, వీళ్ళందరూ మైకులు జోబులు వేసుకుని తిరుగుతూ ఉంటారు. కొంతమంది అధికార ప్రతినిధులు వెంటనే మాట్లాడదామనేసి టపక్కన తీసేసి అలా ఛాన్స్ ఇవ్వకుండా ఉంటే మంచిదని చెప్పి కూడా ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాను.
మంగళగిరిలో జనసేన పార్టీ కార్యాలయంపై 2 రోజులుగా డ్రోన్లు తిరుగుతున్నాయని దానిపై మీ స్పందన?
ఇంకా లూజ్ చేయాలా?
అన్న, డ్రోన్లకి కదా భయపడే నాయకుడు పవన్ కళ్యాణ్ గారు కాదు, జనసేనకు భయపడరు. డ్రోన్ల విషయము ఇప్పుడే కొత్తగా దానికి 5 మంది కమిటీ వేశారు పోలీస్ అధికారులతో, అది జరుగుతోంది, విచారిస్తాము. ఎందుకంటే డ్రోన్లు మేము అధికారంలో ఉన్నాం, 2 నిమిషాలు టపాం పెట్టేస్తాం మేము, ఎవరు ఎగరేస్తారు కూడా, అది వైసీపీ నాయకుల పనే లేదా ఇంకెవరిదైనా పనే, మేము పట్టేస్తాం. డ్రోన్లు ఎగరేసినంత మాత్రం భయపడిపోతారు పవన్ కళ్యాణ్ గారు, బయటికి వెళ్ళరు, ప్రజలు తిరగలేమో, ఆఫీసులో ఉండిపోతారేమో అనుకోవడం భ్రమ. డ్రోన్లకి గల్ల కింద భయపడే వ్యక్తి కాదైనా పవన్ కళ్యాణ్ గారికి అవసరమైతే సెక్యూరిటీ పెంచాలి, ఇంకా భద్రత పెంచాలి. పవన్ కళ్యాణ్ గారి అవసరం ఈ రాష్ట్రానికి, ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఆయన సేవలు చాలా అవసరం. కాబట్టి భద్రత పెంచాలి. మేము కూడా కేంద్రానికి లేఖ చేస్తాం, కేంద్రం కూడా మాత్రమే ఉంది, మా పార్టీ అంతా కలిసే ఉన్నాం కదా. కాబట్టి పవన్ కళ్యాణ్ లాంటి నాయకుడు not only 2 Telugu రాష్ట్రాలు, భారతదేశ రాజకీయాలకే పవన్ కళ్యాణ్ గారు అవసరం. కాబట్టి ఆయన సెక్యూరిటీ పెంచాల్సిన అవసరం ఉంది, పెంచుకుంటాం. ముందుగా ఈ కామెంట్స్ అన్ని కూడా వ్యక్తిగతంగా ఆలోచించిన తర్వాత మనం అందరం జన సైనికులు, కోట్ల మంది జన సైనికులు కోరుకున్న కోరిక, మేము కూడా మా నాయకుడు ముఖ్యమంత్రి చూడాలని మా అందరికీ కోరికలు ఉన్నాయి అని చెప్పి తెలియజేస్తున్నాం.
డ్రోన్లు ఎవరు ఎగరేస్తున్నారు ఒక అంచనా ఉంది?
పట్టేస్తామన్నా, ఎంతసేపు రేపటికంతా పట్టేస్తాం, వదిలే ప్రసక్తి లేదు. ఎవరు ఎగరేస్తారు? అదేమైనా డ్రోన్లు ఎగరడానికి అదేమైనా సినిమా షూటింగ్ చేస్తాం అక్కడ? డ్రోన్ ఎగరే పార్టీ కార్యాలయం, డ్రోన్లు ఎగరేయడం ఏదన్నా? డ్రోన్లు ఎగరే పార్టీ కార్యాలయం అక్కడ పవన్ కళ్యాణ్ గారు ఉంటారు ఆఫీస్లో, అంత సిబ్బంది ఉంటారు, పైన ఎగరేసి అంటే రెక్కి నిర్వహిస్తున్నారేమో, ఎక్కడెక్కడ పాయింట్స్ చెక్ పాయింట్లు ఉన్నాయో, ఎక్కడెక్కడ సెక్యూరిటీ ఉందో, ఎక్కడెక్కడ సెక్యూరిటీ లేవో, ఎన్ని కిలోమీటర్ ఉంది, ఆ చిన్న చూస్తున్నారేమో.
చెప్పండి. ఏంటన్నా?
ఎందుకంటే చెప్తున్నా కదా, పవన్ కళ్యాణ్ గారి దెబ్బ జగన్ గోపు గుయ్యమంది, భయపడ్డాడు.
ఏంటన్నా?
మొత్తం వైసీపీ శ్రేణులు భయపడింది. అంటే మేము వాళ్ళ మీద డైరెక్ట్ చెప్పలేము కదా, ఆధారాలు కావాలి, దొరుకుతాయి. దొరికితే ఖచ్చితంగా అయితే చర్యలు తీసుకుంటాం, వదిలిపెట్టే ప్రసక్తి అయితే లేదు.
ఏంటన్నా?
అంటే ఈ నారా లోకేష్ అభిమానులు ఉప ముఖ్యమంత్రి కావాలనుకున్న విషయం అంటే మీ కూటమిలో తెలిసిపోయింది
వస్తుందన్నా, మాట్లాడుతున్నా. లెవెల్స్ చూపిస్తారు కదన్నా.
అన్న ఒకటి మేము కూడా మొన్న టీవీలో చూసాము,
చంద్రబాబు నాయుడు.
కొంచెం ప్రెస్ మీట్ ఉందన్నా, మాట్లాడుతున్నాను.
కాకినాడలో ఒక నాయకుడు, అలాగే నెల్లూరులో ఒక నాయకుడు, రాజంపేటలో ఒక నాయకుడు మాట్లాడుతూ ఉప ముఖ్యమంత్రి కోరిక మంచిదేనా, నేను తప్పట్లేదు, ఎవరికైనా ఉంటుంది కోరిక, ఉప ముఖ్యమంత్రి కావాలి, మా నాయకుడు హోదాలో ఉండాలి.
Please subscribe Citizen Voice and like and share, please.